జూలై పద్దెనిమిది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. ఈ అధ్యాయంలో తరువాత రెండు అధ్యాయాల్లో మన ప్రభువు యొక్క గొప్ప లక్ష్యం స్పష్టంగా మరియు సూటిగా ఉంది. కృంగిన తన శిష్యులను ఆదరించి స్థిరపరచి బలపరచాలని ఆయన ఆశించాడు. వేర్వేరు కారణాల వలన వారి హృదయాలు కలవరపడడం ఆయన చూశాడు. కొంతమేరకు తమ ప్రభువు ఆత్మలో కలవరపడడం చూసినందుకు పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కొంతమేరకు వారిలో ఒకరు ఆయన్ని అప్పగిస్తాడని విన్నందుకు, కొంతమేరకు యూదా వెళ్ళిపోవడం అంతు చిక్కకపోవడం వలన, కొంతమేరకు కొంతకాలం మట్టుకే వారితో ఉంటానని ప్రభువు ప్రకటించడం వలన, చివరికి వారు ఆయనతో రాలేరనడం వలన, మరికొంత మేరకు పేతురు తన ప్రభువుని మూడుసార్లు ఉపేక్షిస్తాడని హెచ్చరించినందువలన వారి హృదయాలు కలవరపడ్డాయి. ఈ కారణాలన్నిటి వలన బలహీన విశ్వాసులైన శిష్యుల చిన్న బృందం ఆందోళనతో కృంగిపోయి విచారించారు. వారి కృపగల ప్రభువు అది చూసి వారిని ప్రోత్సహించడానికి ముందుకు సాగాడు. మీ హృదయమును కలవరపడనీయకుడి. ఈ అధ్యాయం క్రమపద్ధతిలో కలిగి ఉన్న ఆదరణల జాబితాను హెంగెస్టెన్బర్గ్ పేర్కొన్నాడు గనుక వాటిని గమనించడం తగినదే. ఒకటి, క్రీస్తు శిష్యులకు పరలోకం ఖచ్చితమనే మొదటి ప్రోత్సాహం, రెండు మూడు వచనాలు. రెండు, పరలోకానికి ఖచ్చితమైన మార్గం క్రీస్తులోనే శిష్యులకుందనేది రెండవ ప్రోత్సాహం, నాలుగు నుంచి పదకొండు వచనాలు. మూడు, క్రీస్తు వెళ్ళిపోవడంతో ఆయన కార్యం ఆగిపోతుందని శిష్యులు భయపడాల్సిన పని లేదనేది మూడవ ప్రోత్సాహం, పన్నెండు నుండి పద్నాలుగు వచనములు. నాలుగు, క్రీస్తు వారి మధ్యలో లేని సమయంలో పరిశుద్ధాత్మ సహాయం శిష్యులకుందనేది నాలుగవ ప్రోత్సాహం, పదిహేను నుంచి పదిహేడు వచనాలు. ఐదు, క్రీస్తు తన ప్రజల్ని సదాకాలం వదిలిపెట్టడు గాని ఆయన మళ్ళీ వస్తాడనేది ఐదవ ప్రోత్సాహం, పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచనాలు. ఆరు, ఒంటరిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు శిష్యులకు బోధించి వారికి కావలసిన అవగాహనను అందిస్తాడనేది ఆరవ ప్రోత్సాహం, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఏడు, తమ ప్రభువు గైర్హాజరులో శిష్యులను ధైర్యపరచడానికి వారికి సమాధానం వారసత్వంగా ఇవ్వబడుతుందనేది చివరిగా ఏడవ ప్రోత్సాహం, ఇరవై ఏడవ వచనం. ధ్యానం కోసం: దేవుడు ఎన్నడూ తన ప్రజలను ఆదరించడం, పట్టించుకోవడం మరచిపోడు. కీర్తన నూట ఇరవై ఒకటి నాలుగు.